హలో నమస్తే, నేను journalist ynr. తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్, గంజాయి వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది. మన చుట్టుపక్కల స్కూల్ పిల్లలకు కూడా గంజాయిని అందుబాటులోకి తెచ్చారు గంజాయి మాఫియా. సో గంజాయికి సంబంధించి, డ్రగ్స్కు సంబంధించిన సమాచారం ఉంటే తక్షణం పోలీసులకు సమాచారం అందించండి. తెలుగు రాష్ట్రాల నుంచి గంజాయిని అలాగే డ్రగ్స్ని లేకుండా చేద్దాం. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో రేవంత్ సర్కారు కొలువుదీరిన తర్వాత పదేళ్ల కేసీఆర్ పాలనలో జరిగిన అక్రమాలకు సంబంధించిన శ్వేతపత్రాలు విడుదల చేశారు. అక్రమంలోనే విద్యుత్ కొనుగోళ్ల అంశంపైన చాలా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. సో తక్కువ ధరకు విద్యుత్ అందుబాటులో ఉన్నప్పటికీ ఎక్కువ ధర పెట్టి కొనుగోలు చేశారంటూ రకరకాల అలిగేషన్స్ని ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత మాజీ సీఎం కేసీఆర్ పైన చేస్తూ వచ్చింది. దానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ కూడా అసెంబ్లీలో పెట్టారు. ఈ సందర్భంగానే అసెంబ్లీలో చర్చ సందర్భంగా మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి గారు చెప్పారు, మీరు ఎటువంటి విచారణ అయినా చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు గడిచిన తొమ్మిదేళ్ళలో విద్యుత్ విద్యుత్ రంగంలో మేము చేయలేదు అనే విషయాన్ని చెప్పారు. సో ఎటువంటి తప్పు చేయకపోగా విద్యుత్ రంగంలో ఆస్తులు కూడబెట్టామనే విషయాన్ని చెప్తూ వచ్చారు. సో విద్యుత్ రెప్పపాటు కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్తుకు సంబంధించిన సమస్య లేకుండా చెప్పామనే ప్రయత్నం చేస్తారు. దీని నేపథ్యంలోనే నరసింహారెడ్డి, జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో ఒక కమిషన్ని తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు అంశానికి సంబంధించి ఎవరికైతే సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పిలిచి విచారణ చేశారు. ఈ క్రమంలోనే అప్పటి సీఎం కేసీఆర్ గారికి కూడా లేఖ రాశారు. ఆయన విచారణకు హాజరు కాలేదు. సో ఆయన విచారణకు హాజరు కాని సందర్భంలో అప్పటి వరకు తమ దగ్గర విచారణ చేసిన సందర్భంగా ఉన్న సమాచారాన్ని అందరినీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి సో స్టేటస్ని వివరించారు నరసింహారెడ్డి గారు. ఈ సందర్భంగానే ఆయన మాట్లాడిన మాటలు ఆల్రెడీ గత ప్రభుత్వం తప్పు చేసింది అని ఒక ఇంప్రెషన్ ఇచ్చేలాగా ఉన్నాయి అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నమాట, కేసీఆర్ గారు చెప్తున్నమాట. సో నరసింహారెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత కేసీఆర్ ఒక లేఖ నేరుగా రాశారు. తక్షణం విచారణ కమిషన్ నుంచి తప్పుకోండి అంటూ ఆయన చెప్పారు. సో విచారణ కమిషన్ నిర్వహిస్తున్న వ్యక్తులు ఎవరూ కూడా ఎవరో ఒకళ్ళ పక్షాన్ని తీసుకోకూడదు, బయాస్డ్గా ఉండకూడదు. మీ ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత మీరు ఆల్రెడీ మేము తప్పు చేశామని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత విచారణ ప్రారంభించినట్లుగా అనిపించింది, కాబట్టి మీరు ఈ విచారణ నుంచి తప్పుకోండి అంటూ లేఖ రాస్తూ గడిచిన తొమ్మిదేళ్ల కాలంలో విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఏమేం చేశారు అనే అంశాలకు సంబంధించిన డీటెయిల్స్తో ఓ పన్నెండు పేజీల సుదీర్ఘ లేఖను ఆయన రాశారు. సో ఆ లేఖ రాసిన తర్వాత కూడా నరసింహారెడ్డి గారు ఆ లేఖకు సంబంధించి చర్చించిన తర్వాత మళ్ళీ నోటీస్ ఇచ్చారు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కి. ఈ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన హైకోర్టులో పిటిషన్ వేశారు. సో హైకోర్టులో వేసిన పిటిషన్లో నరసింహారెడ్డి గారికి సంబంధించిన కమిషన్ ఏం చేసింది, ఆ కమిషన్కి చట్టబద్ధత లేదు, సో ఆ కమిషన్ని తొలగించాల్సిన అవసరం ఉంది అంటూ కేసీఆర్ గారు పిటిషన్ వేసిన నేపథ్యంలో హైకోర్టు ఆ పిటిషన్ని తోసిపుచ్చింది. తర్వాత తాజాగా ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఈరోజు చెప్పిన తీర్పు ప్రకారం kcr వాదనను సుప్రీంకోర్టు సమర్థించింది. ముకుల్ రోహిత్కి kcr తరపున వాదనలు వినిపించారు. ప్రధానంగా ఆయన చేసిన వాదన, కమిషన్కి సంబంధించి ఎవరైతే లీడ్ చేస్తున్నారో సో ఆ లీడ్ చేస్తున్న వాళ్ళు న్యాయం చెప్పేవాళ్ళు, న్యాయం చెప్పటం మాత్రమే కాదు, న్యాయం చేస్తున్నట్లుగా ఎవరి పక్షాన లేరు అన్నట్లుగా కనపడాల్సిన అవసరం కూడా ఉంది. సో కమిషన్ హోదాలో ఉన్న మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ ఎలా పెడతారు అనేది supreme court chief justice Chandrachud వేస్తున్న ప్రశ్న. ఈ నేపథ్యంలోనే తక్షణం ఆ బాధ్యతల నుంచి తప్పుకోవాలి అంటూ narasimha redddy గారికి సూచన చేశారు. సో ఇక్కడ kcr తరపున వాదించిన సీనియర్ అడ్వకేట్ రోహిత్కి చెప్పిన మాట ఏంటి అంటే, సో విద్యుత్తుకు సంబంధించిన అంశాలు పూర్తిగా కూడా ఈఆర్సీ పరిధిలో జరుగుతాయి. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ పరిధిలో జరిగే మొత్తం ఒప్పందాలు, కొనుగోలుకు సంబంధించి అది చట్టబద్ధమైన న్యాయపరమైన సంస్థ. సో ఆ సంస్థ అనుమతించిన తర్వాత ఆ సంస్థ పరిధిలో మాత్రమే కొనుగోలు జరుగుతూ ఉంటాయి. సో అది చట్టబద్ధమైన సంస్థ అయినప్పుడు ఈఆర్సీ పరిధిలోనే ఇవన్నీ జరుగుతున్నప్పుడు మళ్ళీ దీనిపైన విచారణ ఎలా చేస్తారు అనేది ఒక ప్రశ్న. దాంతోపాటు విద్యుత్తుకు సంబంధించిన అంశాల పరిష్కారం కోసం ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ఈ సమస్యలు ఏమున్నా, ఇష్యూస్ ఏమున్నా ట్రిబ్యునల్స్లో మనం పరిష్కారం చేసుకునే మెకానిజం ఉంది. ట్రిబ్యునల్స్ కాకుండా, ఈఆర్సీ కాకుండా ప్రత్యేకమైన కమిషన్ వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటూ ఆయన ప్రశ్నించారు. సో ఆ విద్యుత్తుకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన కొనుగోలు మూడు రూపాయల తొంభై పైసలకే మేము కొన్నాం. కొన్నది కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచో, ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచో, లేకపోతే ఇంకెవరికో లబ్ధి చేకూర్చడం కోసం మాత్రం కాదు. పక్క రాష్ట్రానికి సంబంధించిన ఒక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మేము కొనుగోలు చేశాము. సో ఇక ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, ప్రైవేట్ కంపెనీల దగ్గర కొనుగోలు చేశామంటే ఏదో అక్రమాలు జరిగాయని చెప్పి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వంతో జరిగిన నెగోషియేషన్, ఒక రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం, ఓ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి మేము విద్యుత్ కొనుగోలు చేశాం కాబట్టి అక్కడ అక్రమాలు ఏ రకంగా జరిగాయని చెప్పగలుగుతారనేది point number one. Point number two, ఇక్కడ భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి సబ్ క్రిటికల్ టెక్నాలజీని కూడా మేము ప్రభుత్వ రంగ సంస్థల ఆమోదంతో ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా మాత్రమే వాటిని వినియోగించాము. భద్రాద్రి పవర్ ప్లాంట్ కూడా మేము ప్రైవేట్ కాంట్రాక్టర్లకి ఎవరికి ఇవ్వలేదు. బీహెచ్ఈఎల్తో దాన్ని నిర్మింపజేశాం. బీహెచ్ఈఎల్ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ప్రభుత్వ రంగ సంస్థ. ఆ ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా మాత్రమే సబ్ క్రిటికల్ టెక్నాలజీతో మేము అక్కడ పవర్ ప్లాంట్ని ఏర్పాటు చేయించామనే విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సో మొత్తంగా ఈరోజు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం kcr వాదన ఏదైతే ఉందో, కమిషన్కి సంబంధించిన చైర్మన్గా ఉన్న వ్యక్తి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టకూడదు, ముందే ఒక ప్రీ ఆక్యుపైడ్ మైండ్తో ఒక అభిప్రాయానికి వచ్చినట్లుగా ఆయన కనపడుతున్నారు, అలా కనపడకూడదు అంటూ kcr చేస్తున్న వాదనను సుప్రీంకోర్టు సమర్థించింది. ఇటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడానికి వీల్లేదు, ఏ రకంగా మీరు నిష్పాక్షికంగా ఉన్నారు అని భావించగలుగుతాము అంటూ supreme court chief justice Chandrachud ప్రశ్నించి narasimha redddy గారిని కమిషన్ నుంచి తప్పుకోమని చెప్పారు. సో ఆయన తప్పుకోబోతున్నారు. kcr వాదన కరెక్టు, సో కమిషన్ చెప్పింది కరెక్ట్ కాదు అనేది ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది. అయితే కొద్దిసేపటి క్రితం narasimha redddy గారు మాట్లాడిన మాటలు చూస్తే ఆయన చెప్తున్నారు, దేశంలో ఇప్పటి వరకు అనేక కమిషన్లు, అనేక ఎంక్వైరీ కమిషన్స్ చీఫ్ జస్టిస్లు, జస్టిస్ల నేతృత్వంలో హైకోర్టు సిట్టింగ్ జడ్జిలతోటో హైకోర్టు మాజీ న్యాయమూర్తులతోటో రకరకాల కమిషన్లను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు ఆయనకున్న నాలెడ్జ్ ప్రకారం ఏ కమిషన్ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకుండా లేదు అని చెప్తున్నారు. జస్టిస్ షా కమిషన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటివరకు ప్రతి కమిషన్ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తూ వచ్చింది. ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన మొట్టమొదటి వ్యక్తి narasimha redddy కాదు అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. అదే సందర్భంలో విచారణ ఎలా జరుగుతోంది, ఎంత పారదర్శకంగా జరుగుతోంది అనేది ప్రజలకి తెలియచేయటం కూడా తనకు సంబంధించిన బాధ్యత కాబట్టి ఆ బాధ్యతని తాను నిర్వర్తించాను అనే విషయాన్ని చెప్తున్నారు. కేసీఆర్ ఆ డీటెయిల్స్ ఇవ్వలేదనే విషయాన్ని మాత్రమే ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పాను తప్ప ఆయన ఆల్రెడీ తప్పు చేశారనే విషయాన్ని నేను ఎక్కడ చెప్పలేదు అనేది narasimha redddy చెప్తున్న మాటగా ఉంది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు తీర్పు పైన కామెంట్ చేయడానికి మాత్రం ఆయన నిరాకరించారు. మొత్తంగా విద్యుత్ కొనుగోలు అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ కలిగినట్లుగా చూడాలి. కేసీఆర్ వాదన సరైందేనని సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త కమిషన్గా ఎవరిని నియమిస్తుంది, ఏ రకంగా విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన అక్రమాల అంశాన్ని నిగ్గుతేల్చడానికి సంబంధించి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అనేది చూడాల్సి ఉంది.